ఏమే తీస్తా అంటే వస్తూనే ఉండయా? తీస్తా అంటే వస్తూనే ఉండయి మడుపులు. ఇది ఎట్టొస్తుంది? గుంజైతే తీసేసాడు. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూద్దామా ఎలా ఉండేది. ఎప్పుడెప్పుడో చిన్నప్పుడు తిన్నాము, ఇప్పుడు తింటున్నాము. ఇప్పుడు వచ్చింది మళ్ళీ ఆ ఛాన్స్. ఎలా ఉందో చూసి చెప్తాము. చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నా బ్యాక్గ్రౌండ్ చూసారా? తాటి చెట్టు. ఆ తాటి చెట్టు ఇప్పుడు గుంజు తీస్తున్నామండి. దానికి ఆ గుంజు ఎలా తీస్తామో చూస్తూనే ఉండండి. ఈ వీడియో ఆపకుండా చివరి దాకా చూస్తూనే ఉండండి.
ఇంకా ఈ అట్ట తీయాలి నేను.
చూడండి, మట్టలన్నీ కొట్టేస్తున్నాడు. ఆ మట్టలన్నీ తీసేసి తర్వాత లోగా శుద్ధంగా అవన్నీ తీసేసుకోవాలండి. అప్పుడు లోగా ఉంటుంది ఆ గుంజు. చూడండి ఎలా తీస్తున్నాడో, మట్టలన్నీ నరికేస్తా ఉన్నాడు గుంజుకి. పైకి ఎత్తుకెళ్దామా? పైకి కాలంలో ఉండేలేక గాలి అట్లా.
బయటకు వేసేసుకుంటే అడ్డం కదా.
ఉండు, ఉండు, ఉండు. నన్ను బాని.
తీయమి వైర్లు పైకి ఎక్కి వైర్లు తీయాలి. వైర్లు తీయబాక.
ఇంకా చెయ్. నేనయ్యా ఎండలో వేసుకుంటున్నావా? చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి గుంజి తీయాలి. గుంజి తీస్తాం, చూస్తూనే ఉండండి ఈ వీడియో. ఏయ్, ఏంది అట్టుకుంటున్నా?
అంతే కదా, అట్టే నరకాలి.
అట్టే నరకాలి దాన్ని.
ఏడు.
ఉందా?
జుర్రు.
నరకబాక.
ఏంది?
దాన్ని పక్కకు తీసి కొట్టేసేయి. ఎక్కడ?
అదే అట్లా.
గుంజు తీసే మాట కదా, కత్తితో నరికితే.
వచ్చేసలే మనం కానీ.
ఎట్ట తినాలా?
ఫోన్ తింటావు. ఆ? తింటాను.
అయితే తినవల్లే.
గుంజి తినకూడదు. కడుపులో నొప్పి వస్తుంది. నాకంటే ఒళ్ళు మంట ఇస్తుందా గుంజ?
గుంజ.
అఖిల ఎట తింటుంది?
అఖిల వాళ్ళ అన్నోళ్ళ ఇంటికి వెళ్ళింది.
నిద్రపోతున్నా, నిద్రపోతుంది మేము.
అఖిల ఉంటే తినబోయింది. ఎత్తి పెడదాం, రెండు తీసుకొని తింటది కదా.
ఏడుకున్న వాళ్ళకి లేవు కానీ గుంజలు. మళ్ళీ రెడ్ కావాలంట.
జిడ్డు ఒకటి మధ్యలో. దీంట్లో లేదు గుంజ.
దాంట్లో లేదు, దీంట్లో ఉంటుంది కదా, దాన్ని తీసుకురాట అమ్ముడికేసుకోట. అదే దీంట్లో ఉంది, కొట్టు.
గుంజలు గుంజలు గుంజలు. ఏం పెడుతుండ్రు మీరు? భలే భలే వీడియోలు పెడుతుండ్రు మీరు.
ఎవరు?
నిజమన్నా.
అదే తుండేసుకో.
మేము తినేదానికా? మేము తినేదానికి గుంజ.
ఎవరో ఒకరు తింటారులే.
నేనైతే తిన్నాను.
చూసారా ఫ్రెండ్స్, కొట్టి అయినే తినడంట. అప్పుడెప్పుడో చిన్నప్పుడు తిన్నాం ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు చేశారు. ఇప్పుడు వచ్చింది మళ్ళీ ఆ ఛాన్స్. అప్పుడెప్పుడో చిన్నప్పుడు తిన్నాను నేను కూడా. నరికేసి మధ్యలోకి బురుం. ఎంతలా పెద్ద మాను చిన్నదైపోయింది చూడు.
అంతే అంతే.
అన్నీ తీసేసేలేక, మట్టలన్నీ నరికేసేలేక చిన్నదైపోయింది. ఇప్పుడు తీసుకో బాగా నీట్గా. ఏం మళ్ళీ ఆడబెట్టావా? మళ్ళీ నరికేయాలా?
నరికేద్దాం కదా మధ్యలోకి.
చా.
దీంతో వడలు చెయ్యి నువ్వు.
<laughs> అవును, పండు తాటికాయతో స్వీట్ చేయలేదు మనమా? పండిపోయినాయి తాటికాయలేమో. తాటికాయలు అన్నీ కోసుకొని వెళ్ళిపోతుండ్రు చూడు, గుట్టేసేసుకో అన్నారు వాళ్ళు. తాటికాయలు అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు కోసుకొని. తాటికాయతో స్వీట్ చేద్దాం అనుకున్నాం, మర్చిపోయినామా. ఏమే తీస్తా అంటే వస్తూనే ఉండయా? తీస్తా అంటే వస్తూనే ఉండయి మడుపులు. ఇది ఎట్టొస్తుంది?
గుంజేనే అసలు ఇదే.
గుంజేనా? ఎంత చిన్నదైపోయిందో చూడు మోన.
ఇది ఇంతలో మోన కూడా చిన్నది అయిపోయింది. అయిపోయింది గుంజ. గింజ గింజ.
గింజ.
గుంజ.
ఏందట్ట అయిపోయింది అదే? అన్నీ ఇప్పేసి ఎడేసేసి అన్నీ అట్ట అయిపోయింది. ఏంది అది? చిన్నది అయిపోయింది. ఏంది?
గుంజు.
గుంజిది. చెప్పైతే వాళ్ళకి బాగుందని.
నువ్వే చెప్పా. ముద్ర నవ్వులేసి.
లేతదియా?
ఇంకా.
రెడ్డికా?
ఏం లేదు ఫ్రెండ్స్, దీంట్లో వేసేస్తున్నాడు.
ఏం లేదా? అదే ఇదంతా కదా.
తిక్క తిక్కగా.
అంతవరకేనా గుంజా? అంతలో మానేంది అంతే వచ్చిందా? ఏంది ఆడ తీస్తున్నావా? ఆయనకే? రెడ్డికే?
నువ్వే చెప్పా. తీసుకున్నా తింటే కదా నువ్వు మరి.
చిన్నప్పుడు తిన్నిల్లా, చాలా రోజులు అయిపోయింది.
తాటి చెట్టు మాల కడుపులే తిను.
చూడండి ఫ్రెండ్స్, గుంజ అయితే తీసేసాడు. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూద్దామా ఎలా ఉండేది. ఎప్పుడెప్పుడో చిన్నప్పుడు తిన్నాము, ఇప్పుడు తింటున్నాము. ఇప్పుడు వచ్చింది మళ్ళీ ఆ ఛాన్స్. ఎలా ఉందో చూసి చెప్తాము.
చాలా బాగుంది, తీయగా ఉంది.
దియాల పోద్ది.
చూసారా ఫ్రెండ్స్, గుంజ అయితే చాలా బాగుంది, చాలా తీయగా ఉంది. మరీ అంత తీపి లేదు, ఒక రకంగా ఉంది. తినొచ్చు గుంజ, బాగుంది, చాలా బాగుంది. అప్పుడెప్పుడో చిన్నప్పుడు తిన్నాం, చిన్నప్పుడు టేస్ట్ మనకు తెలియదు కదా, పెద్ద అయ్యాక కదా మనం టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పగలుగుతామే. గుంజ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఇది రెడ్డికి అయితే ఇవ్వాలి దీన్ని, అందుకే దాంట్లో మేము కొంత తీసుకొని టేస్ట్ అయితే చూపించాము. గుంజ అయితే చాలా బాగుంది, సూపర్.